Hi friends, welcome to Leaf Home. చూసారు కదా, ఈరోజు అయితే నేను Adenium కటింగ్స్ ఎలా ప్రాపగేట్ చేయాలో చూపిస్తున్నా. నా దగ్గర చూడండి ఫార్టీ కలర్స్ Adenium కటింగ్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి Lakshmi home garden YouTuber Lakshmi madam అయితే పంపించారు. సో వీటిని నేను స్టెమ్ కటింగ్స్తో ఎలా ప్రాపగేట్ చేయాలో మీకు చూపిస్తాను. ఇదండి, ఇది వచ్చేసి సాఫ్ యాంటీ ఫంగల్గా యూస్ అవుతుంది. చూడండి, ఇలా Adenium కటింగ్స్ చేశాక ఇలా సాఫ్లో డిప్ చేసి ఒక టూ డేస్ వరకు సెమీ షేడ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఇదో చూడండి, ఇవన్నిటికైతే నేను టూ డేస్ బ్యాకే సాఫ్ అప్లై చేసి టూ డేస్ సెమీ షేడ్లో పెట్టాను. ఇవన్నీ ఇప్పుడు మనము స్టెమ్స్తో ప్రాపగేట్ ఎలా చేయాలో చూపిస్తాను. సాయిల్ మిక్స్ నుంచి మొత్తం ఎలా చేసుకోవాలో డీటెయిల్గా చెప్తాను. ఇదో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ వచ్చేసి నేను సిక్స్టీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ సాయిల్ తీసుకున్నాను, ఫార్టీ పర్సెంట్ కంపోస్ట్ తీసుకున్నాను. ఒక రెండు పిడికెలు బూడిదైతే యాడ్ చేసుకుంటున్నా, యాంటీ ఫంగల్గా వర్క్ అవుతుంది. ఇప్పుడు ఈ సాయిల్ మిక్స్ మనం మంచిగా అంతా కలిసేట్టు కలుపుకోవాలి. దాని ఫ్రెండ్స్, సాయిల్ మిక్స్ అయితే ఈ విధంగా మనం కలుపుకోవాలి. Forty percent compost, sixty percent garden soil. ఒక టూ రెండు పిడికల వరకు నేను బూడిద అయితే యాడ్ చేశాను, యాంటీ ఫంగల్ వర్క్ అవుతుందని. ఇప్పుడు వీటిని మనం పాట్స్లోకి ఫిల్ చేసుకుందాం. చూడండి, మనం సాయిల్ మిక్స్ అయితే ఇలాగా అరేంజ్ చేసుకున్నాక ఇవి టూ డేస్ సెమీ షేడ్లో పెట్టుకొని సాఫ్ పూసుకున్న Adenium స్టెమ్ కటింగ్స్ని వీటిని మనము టూ ఇంచెస్ లోపలికి ఇలాగా సాయిల్లో పెట్టుకుంటే మనకి టూ టూ మంత్స్ లోపు మంచిగా రూటింగ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, మనం ప్రతి స్టెమ్ని ఇలాగా టూ ఇంచెస్ లోపలికి ఇలా మనం చేసుకున్న పాట్ మిక్స్లో వేసి పెట్టుకోవాలి. మన కరెక్ట్గా ఇది ఫార్టీ డేస్ నుంచి టూ మంత్స్ లోపు రూట్స్ అయితే ఫామ్ అవుతాయి. నేను రూట్స్ ఫామ్ అయ్యాక మళ్ళీ మీకు వీడియో చేసి పెడతాను. ఆల్రెడీ నేను టూ మంత్స్ బ్యాక్ ఒక స్టెమ్ కటింగ్ అయితే పెట్టాను. అవి ఇప్పుడు మంచిగా రూట్స్ అయితే ఫామ్ అయ్యి ఆ వీడియో ఆ పాట్ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. దాన్ని మనం కట్ చేసుకున్న ప్రతి స్టెమ్ కటింగ్ని ఇలాగా టూ ఇంచెస్ సాయిల్ మిక్స్లో పెట్టుకొని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటరింగ్ చేసి చూపిస్తాను.
ఎప్పుడైనా సరే ADENIUM కటింగ్స్ మనం పెట్టుకునేటప్పుడు వాటర్ అనేది, సాయిల్ అనేది చాలా లూజ్గా ఉండాలి. మనం ADENIUM ప్లాంట్స్కి వాటర్ తక్కువ ఇవ్వాలి. ఇది మనకి డెజర్ట్ ప్లాంట్, యాక్చువల్గా చెప్పాలంటే దీన్ని డెజర్ట్ రోజ్ కూడా అంటారు. మనము పాట్ చూస్ చేసుకున్నప్పుడు ఫుల్గా హోల్స్ ఉండే పాట్ని అయితే చూస్ చేసుకోవాలి. చూడండి, దీనికి నియర్లీ ఎయిట్ హోల్స్ దాకా ఉన్నాయి. వాటర్ అయితే మనం పోసిన వెంటనే వెళ్ళిపోతాయి దీంట్లో. ఇలాంటి పాట్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి త్వరగా అయితే ఇవి సర్వైవ్ అవుతాయి. అండ్ సాయిల్ కూడా లూజ్గా ఉండాలి, అప్పుడే రూట్స్ బాగా ఫామ్ అవుతాయి, త్వరగా ఫామ్ అవుతాయి. ఇది నియర్లీ ఫార్టీ డేస్కి మనకి రూట్స్ అయితే ఫామ్ అవుతాయి. మోస్ట్లీ ఒక టూ మంత్స్ వేసుకోండి, ఈ లోపు అయితే మనకి ఖచ్చితంగా రూట్స్ అయితే ఫామ్ అవుతాయి. రూట్స్ ఫామ్ అయ్యాక నేను ఇంకో వీడియో తీసి పెడతాను, అప్పుడు మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఆల్రెడీ నేను మీకు చూపించా కదా, ఇదో ఈ విధంగా అయితే రూట్స్ ఫామ్ అవుతాయి. ఇది టూ మంత్స్ టూ మంత్స్కి ఈ విధంగా రూట్స్ ఫామ్ అయ్యాయి. ఇది కూడా ఈజీగా ఎడీనియంని స్టెమ్ కటింగ్స్తో ప్రాపగేట్ చేసుకోవచ్చు. బయట మనం ఈ ADENIUM కొనుక్కోవాలంటే టూ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ కూడా చెప్తారు కలర్ని బట్టి. మనకి తెలిసిన వాళ్ళ దగ్గర దగ్గర కటింగ్స్ తీసుకొని మనం ఇలాగా స్టెమ్స్తో ప్రాపగేట్ చేసుకోవచ్చు ఈజీగా. సో మీరు కూడా ఇలాగే మీ ఇంట్లో ADENIUM కటింగ్స్తో ప్రాపగేట్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.